దేవాలయాల్లో గడపలను రాతితో తయారు చేస్తారు. అయితే రాయి పర్వతానికి చెందినది కదా. మరి భద్రుడు అనే ఋషి భద్రం అనే పర్వతంగాను, హిమవంతుడు అనే భక్తుడు హిమాలయంగాను, నారాయణుడు అనే భక్తుడు నారాయణాద్రిగాను అవతరించారని పురాణాలు చెబుతున్నాయి. ఎందుకంటే దేవాలయంలోకి గుడిలోకి వెళ్ళినప్పుడు గడప తొక్కరాదంటారు. ఎందుకు తొక్కరాదంటే ఈ విధంగా ఆ ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క మీనింగ్ ఉంది కాబట్టి గడప అనేది తొక్కకూడదు అని చెప్తున్నారు. మరి భగవంతుడు వారి కోరిక మేరకు ఆ పర్వతాల మీదనే కొలువై ఉన్నాడు కదండి. ఇప్పుడు మీరే చూడండి, ఏ గుడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా దేవుడు కొండ మీదే ఉంటాడు తప్ప భూమి కింద అసలు ఉండడు. ఎందుకంటే ఆయన కొండ మీద నుంచి అందరినీ చూస్తూ ఉంటాడు. అందువల్ల ఆయా పర్వతాల రాయినే గర్భగుడి గడపగా ఉంచుతారు. అంతేకాకుండా నిత్యం భగవంతుడిని దర్శించుకునే గడప పుణ్యానికి నమస్కరిస్తూ అంతటి భక్తుడిని దాటుతున్నందుకు క్షమించమని కోరుకోవడమే గడపకు నమస్కరించడం అన్నమాట. అందువల్ల ఆలయంలో గర్భగుడి గడపను తొక్కకూడదని పండితులు కూడా చెబుతుంటారు. పండితుల మాట కూడా. ఇంత మనం గడప తొక్కిన తొక్కకూడదు అనే మీనింగ్కి దాని వెనక ఉన్న రీజన్ ఇది. సో అందరూ తెలియలేదందుకు ఈ వీడియో ద్వారా తెలిసినందుకు చాలా thank you. అదేవిధంగా ఈ ఛానల్ని మొదటిసారిగా చూసిన వాళ్ళందరికీ please do subscribe my channel. Thank you for watching. Sorry for background noise video.